శ్రమ అనేది ఒక క్రైస్తవునికి మంచిదా చెడ్డదా? ఈ ప్రశ్న ఒక నిజమైన క్రైస్తవుని వేస్తే తడుముకోకుండా ఇచ్చే సమాధానం మంచిదనే. నిజమైన క్రైస్తవుడు అని ఎందుకన్నానంటే చర్చీలకు వెళ్లే వాళ్ళందరూ క్రైస్తవులు కాదు. వారి ప్రవర్తనలో క్రీస్తును కలిగి పరిపక్వతలోనికి వచ్చిన వారే నిజమైన క్రైస్తవులు. అది ఎంత గొప్పవారైనా, ధనికులైనా, ఆఖరికి బోధకులు అయినా. నిజమైన క్రైస్తవులు అని ఎప్పుడు తెలుస్తుందో తెలుసా? మనకి వచ్చే శ్రమలోనే. అవును, మన శ్రమలో దేవునికి మనం మొర్రపెట్టినప్పుడు అత్యధిక విజయాన్ని పొందుకుంటాం. అపోస్తలులు కూడా దేవుని నామము కొరకు శ్రమ పొందుట, అవమానించబడుట మాకు భాగ్యమని సంతోషించారు. ఒక శ్రమ వచ్చింది అంటే మనకి విజయం వస్తుంది అని తెలుసుకోవాలి. అలాగే నువ్వు శ్రమలో ఉన్నప్పుడే మరి ఎక్కువగా దేవుణ్ణి అనుభూతి పొందుకుంటావు, మరి ఎక్కువ దేవుని ఔన్నత్యాన్ని తెలుసుకోగలుగుతావు. కానీ ఆ సమయంలో నీవు దేవుని చెంత నీ మనవులను తెలియచేయగలిగితే అది నీ విశ్వాసాన్ని దేవునికి చూపిస్తుంది. అందుకే కీర్తనల్లో తొంభై ఒకటి పదిహేనులో ఇలా ఉంది, అతడు నాకు మొర్రపెట్టగా నేను అతనికి ఉత్తరమిచ్చేదను, శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను, అతని విడిపించి అతని గొప్ప చేసేదను. ఒకసారి మాటను గమనించండి. ఇక్కడ దేవుడు చూపిస్తున్న చొరవంతా శ్రమలోనే జరిగింది. కొంత ఓపిక తెచ్చుకొని నీ శ్రమ ఏదైనా కానీ హృదయాన్ని కొంచెం నెమ్మది చేసుకుని దేవునికి మొర్ర పెడితే అంతే చాలు. నీపై ఉన్న సాతాను పెత్తనం తొలగి దేవుని అధికారం వస్తుంది. మూడు రకాల ప్రామిస్లు దేవుడు మనకిస్తున్నారు శ్రమలో. ఒకటి, నీకు తోడై ఉంటాను, నిన్ను విడిపిస్తాను, నిన్ను గొప్ప చేస్తాను. దీన్ని బట్టి చూస్తే శ్రమ మంచిదా చెడ్డదా ఆలోచన చేయండి. ఏ శ్రమ రాకుండా ఉన్నా సాధారణంగా మిగిలిపోతారు. కానీ శ్రమలో దేవుని శక్తిని అనుభవించే వాళ్ళు నిత్యం కొనియాడబడతారు. ఒక నిజమైన క్రైస్తవుడు మాత్రమే శ్రమ యందు సంతోషించగలడు. ఎందుకంటే వారి దృష్టి అంతా ఆ శ్రమను బట్టి దేవుడు ఇచ్చే ప్రతిఫలము, బహుమానం మీదే ఉంటది. ఈ విషయాన్ని పూర్తిగా నమ్మి అంగీకరించేవారు ఇక ఈ లోకపు శ్రమను ఎలా పట్టించుకోగలరు? అది కూడా దేవుడు ఇచ్చే బహుమానం ముందు ఈ శ్రమ ఒక చీమరెక్క లాంటిది. హెబ్రీ పదకొండు ఇరవై నాలుగులో మోషే స్థిరమైన మనస్సు మనం చూడొచ్చు. మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకుని అల్పకాలము పాపభోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుడని అనిపించుకొనుటకు ఒప్పుకోలేదు. ఏలయనగా అతడు ప్రతిఫలముగా కలుగబోవు బహుమానమందు దృష్టి ఉంచెను. ఆమేన్. ప్రియ క్రైస్తవుడా, మనం చేసే భక్తి చిన్న శ్రమకు ఊగిసలాడేదిగా ఉంటే ఆ శ్రమ కొంచెం పెరిగితే ఇక క్రింద పడిపోయే భక్తిగా ఉండకూడదు అని తెలియజేస్తున్నాను. బైబిల్లో ప్రతి విజయానికి కారణం వారు ఆ శ్రమలను అనుమతించి వాటి గుండా నడవడమే. ఒక క్రైస్తవుడు సంపూర్ణ సిద్ధి పొందాడా లేదా అని తెలియజేసేది ఈ శ్రమానుభవమే. శ్రమ రావాలని కాదు, కానీ ఒకవేళ వస్తే అవి మనకి మంచిదే. వాటిని బట్టి మనం ఏంటి అనేది తెలుస్తుంది. కాబట్టి శ్రమ అనే అగ్నిలోనే మరింత మెరుగైన క్రైస్తవులంగా మార్చబడదుము గాక. ఆమేన్.